My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు శ్రీ మడేలేశ్వర స్వామి ఉత్సవాలు చూపించబోతున్నాం. తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటైన జగిత్యాల జిల్లా Dharmapuri పట్టణంలో ఈ ఉత్సవాలు జరిగాయి. ఈరోజు మీకోసం ప్రత్యేకంగా ఈ ఉత్సవాలను చూపించబోతున్నాం. కన్నుల పండవగా జరిగిన ఈ ఉత్సవాలు Dharmapuri పట్టణ రజక సంఘం ఆధ్వర్యంలో జరిగాయి. ఈ ఉత్సవాలను Dharmapuri పట్టణ రజక మండలి రజక సంఘం అధ్యక్షులు శ్రీ గుండారపు అర్జన్న గారు, ప్రధాన కార్యదర్శి శ్రీ కాంపెల్లి శంకర్ గారి నేతృత్వంలో జరిగాయి. ఈ ఉత్సవాలను విజయవంతం చేసేందుకు వారి టీం మొత్తం ఎంతో కృషి చేసిందని చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఉత్సవాలను తిలకిద్దాం.
మన తాకలలో బోనాలు ఏడికెళ్ళి ఐలమ్మ కాడికెళ్ళి విగ్రహం కాడికెళ్ళి Madelayya కాడికి ఒక ఖుషి కొద్ది అందరూ కులం తరపున మనకు తప్పులు చెప్పారు. మనం ఏం చేయాలి?
చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు అర్పించిన అనంతరం ర్యాలీగా బయలుదేరిన వీరు మన ప్రధాన కార్యదర్శి శ్రీ కాంపెల్లి శంకర్ గారి ఇంటి నుంచి బోనాలు ఎత్తుకొని ఊరేగింపుగా శోభయాత్ర జరిగింది. ఈ శోభయాత్రలో పెద్ద సంఖ్యలో రజక బాంధవులు, అదేవిధంగా వారి బంధుమిత్రులు పాల్గొన్నారు. ఎత్తుకొని బయలుదేరిన వీరి శోభాయాత్ర ఎంతో అంగరంగ వైభవంగా Dharmapuri పట్టణ రహదారుల వెంబడి ముందుకు కొనసాగి గోదావరి నదీ తీరం ఒడ్డున ఉన్న శ్రీ మడేలేశ్వర స్వామి ఆలయం వద్దకు చేరుకొని అక్కడ మొక్కులు తీర్చుకున్నారు. మనం ఇప్పుడు ఈ దృశ్యంలో చూడొచ్చు, ఎంత పెద్ద సంఖ్యలో మహిళలు, పురుషులే కాకుండా చిన్నపిల్లలతో, తమ కుటుంబీకులతో ఎంతో భక్తి శ్రద్ధలతో వీళ్ళందరూ పాల్గొన్నారు. నిజంగా వీళ్ళు అందరూ తమ ఆరాధ్య దైవమైన శ్రీ మడేలేశ్వర స్వామికి మొక్కులు తీర్చుకునేందుకు ఎంత పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చారనేది మనం చూడొచ్చు. ఎంతో భక్తి శ్రద్ధలతో శోభాయనంగా సాగిన ఈ శోభాయాత్ర గోదావరి నదీ తీరం ఒడ్డున ఉన్న శ్రీ మడేలేశ్వర స్వామి ఆలయానికి చేరుకొని బ్యాండ్ మేళాలతో తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. గుడి చుట్టూరా తిరుగుతూ నైవేద్యాలను సమర్పించుకొని తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. మడేలేశ్వర స్వామి దివ్య స్వరూపాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. వారి దర్శన భాగ్యంతో మన జన్మ తరించిందని చెప్పవచ్చు. శ్రీ మడేలేశ్వర స్వామి ఉత్సవాలు నిర్వహించిన Dharmapuri రజక సంఘం, అదేవిధంగా వారి మొత్తం బృందానికి, వాళ్ళ కార్యవర్గానికి అందరికీ నిజంగా హెడ్సప్ చెప్పుకుంటూ, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Thank you very much.